anchor shyamala మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ముడుపులు అందినట్టున్నాయి. మొన్న అప్పుడెప్పుడో ఎలక్షన్లో వచ్చినప్పుడు మాట్లాడేసి అదరా బెదరా చ చంద్రబాబుని పవన్ కళ్యాణ్ తిట్టేసినటువంటి ఈ శ్యామల మళ్ళీ నిన్న ప్రత్యక్షమైంది. సోషల్ మీడియాలో పేరు తెచ్చుకుంటాకో లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏమైనా పదవులు ఇస్తారని చెప్పి ఎగబడడం కోసం చేస్తుందో కానీ అర్థం కావట్లేదు. కానీ మళ్ళీ ఒక్కసారిగా తలుక్కుమని మెరిసింది అంతే యూట్యూబ్లో. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినట్టున్నాడు, పేటీఎం బ్యాచ్ రండి ఏవండి అంటూ శ్యామలకు లెటర్ వెళ్ళినట్టుంది. వెంటనే మైక్ దగ్గరకు వచ్చేసింది, సోషల్ మీడియాలోకి వచ్చేసి ఆంధ్ర రాష్ట్రంలో సహాయము చేయనటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే అది తల్లిదండ్రులు, ఆ తండ్రి కొడుకులు మాత్రమే అంటూ చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఇండైరెక్ట్గా తిట్టేస్తుంది. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ మూడు నెలల్లోనే అసలు ఎవరికి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు సహాయం చేయలేదట. anchor shyamala గారికి స్క్రిప్ట్ వచ్చింది, ఆ స్క్రిప్ట్లో ఉన్నట్టు మాట్లాడాలి కాబట్టి నిజం ఒప్పేసుకుంది. ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇచ్చి ప్రజలందరిని ఆదుకొని ఇష్టానుసారంగా కాపాడి చాలామందిని రక్షించాడు. జగన్మోహన్ రెడ్డి చేసిన పని కూడా ఈ రోజున అధికార ప్రభుత్వం చేయలేకపోయిందంటూ anchor shyamala మాట్లాడుతున్నావు కదా, కనీసం ఏమైనా సిగ్గు ఏమైనా ఉందా మీకు? ఏమైనా ఆలోచన ఉందా? కనీసం అన్నం తింటున్నామంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడుకోవాలి మనం, వాస్తవాన్ని మాట్లాడుకోవాలి. ప్రతిదాన్ని శవరాజకీయాలు చేయడం కాదు. ఒక్కసారి నిన్న కాక మొన్న విజయవాడ మునిగిపోయినప్పుడు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మోకాళ్ళ లోతు నీళ్ళలో వెళ్ళి అనేక మందిని కాపాడి సహాయక చర్యలు చేస్తుంటే అప్పుడు రా రాలేదే నీ నోరు, అప్పుడు ఏమైపోయింది నీ నోరు? పోనీ ప్రతి ఇల్లు మునిగిపోతే నీ ఇంటిని శుభ్రం చేయాల్సినటువంటి పని చంద్రబాబుకి ఏంటమ్మా? ప్రతి ఇల్లు మునిగిపోతుంటే చంద్రబాబుకి ఏం పని? పోనీ ప్రతి వాళ్ళ బైకులు రిపేర్ అయితే చంద్రబాబుకి ఏం పని? వెళ్ళి వెళ్ళి రిపేర్లు చేయించి ప్రతి బాకీలు కట్టడానికి ఆయనకేం పని? నీ జగన్మోహన్ రెడ్డి లాగా హెలికాప్టర్లో బాయ్ బాయ్ అని చెప్పుకుని వెళ్ళిపోవచ్చుగా. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయలేదు కదా. ప్రజల పక్షాన్ని గెలిచే నాయకుడు ఏ రకంగా ఉంటాడో చేసి చూపించాడు. వరదల్లో చిక్కుకుపోయిన అనేక మందిని కాపాడి చూపిస్తే ఎందుకొచ్చి నిన్ను బురద జల్లే క్రమంలో మీరు చాలా దిగజారిపోతున్నావు శ్యామలక్క, ఒకసారి ఆలోచించుకో. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుంటున్నావో లేదంటే నన్ను ఎవడేం పీకలేడని చెప్పి మళ్ళీ విర్రవీగుతున్నావో కానీ ఒక్కసారి ఆలోచించుకుంటే, వన్స్ ఒక్కసారి చంద్రబాబు గారు రాజకీయాలు పక్కన పెట్టి మీలాంటి పేటీఎం బ్యాచ్ గురించి ఆలోచిస్తే మీకు నిద్ర కూడా పట్టదు, నిద్ర కూడా పట్టదు. ఎందుకంటే కావాలని చంద్రబాబు గారు మొత్తం మిమ్మల్ని మీ జోలికి రావట్లా, బురద మీద రాయేస్తే తిరిగి మళ్ళీ మా మీద పడద్దని చెప్పి ఒకే ఒక్క కారణంతో మీ నోట్లో నోరేయట్లే. అంతే తప్ప మీరు ఎలాగే పెచ్చిరిల్లు పోయి జరగంది జరిగినట్టు చేపించి, జరగాల్సింది జరగనట్టు చేసి చూపించి, ఉన్నది లేనట్టు చూపించి శవరాజకీయాలు కానీ చేసినట్టు ఉంటే కనుక ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటుంది. దీంట్లో డెఫినెట్ నో డౌట్. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి నువ్వు పవన్ కళ్యాణ్ తిట్టినందుకు నీకు ఎలాంటి రాడ్లు దించారో నీకు ఆ స్వ స్వయంగా మనం గత ఎలక్షన్ల ముందు చూసాం. అప్పుడు ముడుచుకున్నటువంటి నోరు మళ్ళీ పూర్వ తెరవాల. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు ఈ వరదల్లో సమావేశాలు పూర్తిగా నిమగ్నమై అటుంటే జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యన పిఠాపురం, గుంటూరు, విజయవాడ వెళ్ళి ప్రెస్ మీట్లు నాలుగు ప్రెస్ మీట్లు పెట్టేవాటికి నీలో మళ్ళీ ఊపొచ్చినట్టుంది.
నీకు ఊపు వచ్చినట్టుంది. ఇప్పుడు ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మేము కూడా మాట్లాడని చెప్పి నువ్వు మళ్ళీ మొదలెట్టావు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. కూటమి ప్రభుత్వం కనుక ఒక్కసారి నీ మీద టార్గెట్ చేసిందా, నువ్వు ఏ జైల్లో ఉంటావో, ఎక్కడ ఉంటావో, ఎక్కడ తేలుతావో ఒకసారి నువ్వు చూసుకో. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడు, ప్రజలకు తెలిసే కదా తీర్పిచ్చారు కదా. పదకొండు సీట్లకి ఎందుకు పరిమితం అయ్యో? నూట అరవై సీట్లు వచ్చినటువంటి నువ్వు పదకొండు సీట్లకి నువ్వు ఎలా పరిమితం అయ్యో? యా ప్రజల చేత ఎన్నుకోబడిన ఒకప్పుడు ప్రభుత్వం మీదే కదా, మరి ఇప్పుడు ఎందుకు చీకొట్టారు మిమ్మల్ని? ఆ చీకొట్టబట్టే కదా పదకొండు సీట్లు పడ్డావు. ఈ పదకొండు సీట్లు వచ్చిన ఈ కూడా నిలుపుకుంటున్నావు అంటే అందులో సగం మంది రాజీనామా చేసి బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఉంటాడో జగన్మోహన్ రెడ్డికే డౌట్ ఉంది. అలాంటిది నువ్వు వెళ్ళి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు కదా, అంటే నిన్నేమీ చేయలేక చెందలేక మళ్ళీ నువ్వు వచ్చి మైకుల ముందు మాట్లాడుతున్నావు అంటే ఒక్కసారి ఆలోచించుకో శ్యామలక్క. ఎందుకంటే జరిగింది మాట్లాడితే నీకు సపోర్ట్గా నిలబడతారు, జరగంది లేనిపోయింది సృష్టించి ఇదే నిజమని నమ్మించే ప్రాణంలో చేసావనుకో నీ గొయ్యి నువ్వు దూకున్నట్టే. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రజలందరూ వాస్తవాన్ని గ్రహించి ఈ రోజున చంద్రబాబు గారికి దండం పెడతా ఉన్నారు. చంద్రబాబు చేసిన పనికి ఏ నాయకుడు చేయని విధంగా ఈ రోజున ప్రతి ఒక్కరిని కాపాడుకొని ఎంత సహాయక చర్యలు చేస్తూ ఉండంటే నీ ఇష్టం వచ్చినట్టు నోరేసుకుని మళ్ళీ నేను మైకుల దగ్గరకు వచ్చావంటే చంద్రబాబు గురించి నారా లోకేష్ గురించి మాట్లాడుతున్నా నీకు అంత అవసరం ఏంటి? నీకు అంతగా ఉంటే నీ నీ జగన్మోహన్ రెడ్డి పోగొట్టుకో. నా జగన్మోహన్ రెడ్డి దేవుడు, నా జగన్మోహన్ రెడ్డి నాకు అంత చేసిన జగన్మోహన్ రెడ్డి పోడుకో. మళ్ళీ కూటమి ప్రభుత్వం తిట్టాల్సింది నీకు అంత అవసరం ఏంటి? అసలు నీది హైదరాబాద్ అయితే నీకు విజయవాడతో సంబంధం ఏంటి? నీకు నీకు విజయవాడ గురించి మాట్లాడిన అంత అవసరం ఏంటి? వరదలో పోయినా చిక్కుపోయిన వాడిని చిక్కుపోయావు అక్కడ, నువ్వు ఎక్కడ దాక్కున్నావా? ఇప్పుడు నీకేమన్నా నీకేమన్నా నీళ్ళు ఏమైనా మునిగిపోయిందా? నీకు సంబంధం ఏంటి అసలు? పోనీ మాట్లాడేవు, ఆంధ్ర రాష్ట్రంలో నీకు ఓటు హక్కు ఉందా నీకు? అసలు నీకేమైనా ఉందా? పరిస్థితిని బట్టి నువ్వు మాట్లాడే విధానం ఏమైనా ఉందా? విషయాలు వాస్తవాలు తెలుసుకోకుండా ఏమీ తెలియకుండా ఒక స్క్రిప్ట్ వచ్చేద్దే దాన్ని ఇష్టానుసారంగా చదివేసి వినిపించేయడం. జగన్మోహన్ రెడ్డి తత్తత్తలాడుతా ఉన్నాడు, నువ్వేంటి మధ్యలో ఆ స్క్రిప్ట్ని చదువుతాకే నానా ఇబ్బందులు పడతా ఉంటాడు. ఇప్పుడు నువ్వు వచ్చి దాన్ని ఇంకా మా జగన్ అన్న దేవుడు, మా జగన్ రక్షిస్తాడు, జగన్ రక్షిస్తే నిన్ను రక్షించడేమో, ప్రజల్ని రక్షించితే ఎంత ఎంత మరి ఎంత ఘోరంగా ఓడిపోడుగా. ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం అయ్యో. ఇంకా ఎక్కువ మాట్లాడారు అనుకో ఇంకా దారుణంగా ఉంటుంది. కూటమి ప్రభుత్వం మీ మీద టార్గెట్ చేయనంత వరకే మీరు మంచిగా ఉంటారు. కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసిందా పరిపాలన చేసుకున్న ప్రశాంతంగా చేసుకునేవ్వండి. పొరపాటున మీ వ్యక్తిగత విషయాల మీదకి లాక్కొని వచ్చారనుకో మీకే ముడి చుట్టుకుంటుంది. ఎందుకంటే దాంట్లో అసలు ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే పార్టీ మీద విధ్వంసాలు చేసిన వాడిని, టీడీపీ కార్యకర్తలని, జనసేన కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరికి ఈ రోజున ఎటువంటి శిక్షలు పడతా ఉన్నాయో చూస్తున్నారు. ఇందులో నీకు చేరాలని చెప్పి చాలా సంతోషంగా ఉపలాటంగా ఉన్నట్టుంది శ్యామలక్క. నీకు దగ్గరుండి చక్కగా పంపించే రోజుల దగ్గర ఉన్నాయి, కంగారు కూడా మాకు.